Hi friends, welcome to Shopcart channel. ఈరోజు నేను ఒక మంచి ఐటెం తీసుకొచ్చానండి. ఇది చాలా యూజ్ఫుల్ అనమాట. ఇది ఏంటనేది చూస్తే మీకు అర్థమవుతుంది. దీని గురించి నేను క్లియర్గా డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇది Meesho నుంచి తెప్పించుకున్నానండి. మరి అదేంటో వివరంగా చూసేద్దాము. హాయ్ ఫ్రెండ్స్, Meesho నుంచి నేను ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. అదేంటంటే సిలికాన్ ఇడ్లీ మోల్డ్స్ అనమాట అండి. సిలికాన్ ఇవి చాలా బాగున్నాయి. మొత్తం నాకు ట్వెల్వ్ వచ్చాయన్నమాట. ఇలాంటివి మోల్డ్స్ ట్వెల్వ్ వచ్చాయి నాకు. చాలా ఫ్లెక్సిబుల్గా ఉన్నాయి. మనకి ఇడ్లీ కోసం ఇడ్లీ స్టాండ్లో ఇవి పెట్టుకుని ఇడ్లీ మేక్ చేసుకోవచ్చు అనమాట. ఇవి సిలికాన్ అండి మెటీరియల్, రీయూజబుల్, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. దీంట్లో ఇడ్లీ బ్యాటర్ పెట్టి మన ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకుని మనం మామూలుగా ఇడ్లీని ఎలా అయితే స్టీమ్ చేస్తామో అలాగే చేసుకోవచ్చు అనమాట. మొత్తం నాకు ట్వెల్వ్ వచ్చాయండి. Meesho లో తీసుకున్నాను. బాగుంది. మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే నేను లింక్ ఇస్తాను, తీసుకోండి. మొత్తం ట్వెల్వ్ వచ్చాయండి, నాకు సరిపోతుంది. బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది. ఎందుకంటే మనం ఇడ్లీ పెట్టినప్పుడల్లా ప్లేట్స్ అనేవి వాష్ చేసుకోవడం కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇవి అనుకుంటే దీంట్లో బ్యాటర్ పెట్టుకుని మనం ఇడ్లీ స్టాండ్లో పెట్టుకుంటే మనకి స్టీమ్ అయిపోయిన తర్వాత నార్మల్గా మనం ఎలా ఇడ్లీ స్టీమ్కి ఎంత టైం అయితే ఉంచుకుంటామో అంత టైంతోనే స్టీమ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇలా తీసేస్తే ఇది ఇడ్లీ అనేది చాలా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మోల్డ్స్ బాగున్నాయి. ట్వెల్వ్ అయితే కనుక ఫ్యామిలీకి సరిపోతుంది. మీకు ఎవరైనా కావాలి అనుకుంటే కనుక కామెంట్లో అడిగితే నేను తప్పకుండా లింక్ ఇస్తాను. నేను డిస్క్రిప్షన్లో లింకు ప్రొవైడ్ చేస్తానండి. Meesho లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ పడింది. బాగుంది. ఆ రేటుకి సరిపడా ప్రోడక్ట్ అని అనిపించింది నాకు.
సో ఇదండి నేను తీసుకున్న ప్రోడక్ట్. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు, యూజ్ఫుల్. మనం ఇడ్లీ పెట్టినప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్స్ వాష్ చేసుకోవడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఇవంటే మనకి ఇలా అన్మోల్డ్ చేసుకుంటే ఇడ్లీలు అనేవి చాలా ఈజీగా ఫ్లఫీగా వస్తాయి. సో మొత్తం ఇదన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి, బాగుంది. Thank you friends.